Hyderabadలోని Mahindra విశ్వవిద్యాలయంలో మత్తుమందుల రాకెట్ వ్యవహారం సంచలనం రేపుతుంది. 50 మంది విద్యార్థులు drugs సేవిస్తున్నట్లు గుర్తించిన పోలీసులు ముగ్గురు విద్యార్థులతో పాటు మరొక వ్యక్తిని అరెస్టు చేశారు. వీరంతా ఇతర విద్యార్థులకు మత్తుమందులు అమ్ముతున్నట్లు తమ విచారణలో వెల్లడైందని పోలీసులు తెలిపారు. దీనిపై Mahindra University స్పందించింది. యూనివర్సిటీలో మేము క్రమశిక్షణ, నిజాయితీ, చట్టానికి గౌరవం వంటి అత్యున్నత ప్రమాణాలను పాటిస్తాము. ఇటువంటి కొంతమంది విద్యార్థులకు నార్కోటిక్స్ కేసులో ప్రమేయం ఉందని వెలువడిన పరిణామాలపై మేము తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాము. మత్తు పదార్థాల వినియోగం, కలిగి ఉండడం లేదా పంపిణీ చేయడాన్ని విశ్వవిద్యాలయం ఖండిస్తుంది అని పేర్కొన్నారు. ఇదే సమయంలో ఈ వ్యవహారం మీడియాలో, సోషల్ మీడియాలో వైరల్ కావడంతో తల్లిదండ్రులు, మేధావులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని విద్యార్థి సంఘాలు ధర్నా చేసి విషయాన్ని సీరియస్ గా మార్చడంపై కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలేజీలో ఎంతో మంది చదువుతారు, ఎవరో ఒకరిద్దరు చేసిన దానికి అందరూ అవమానాలు ఎదుర్కోవాలని ప్రశ్నిస్తున్నారు. 50 మంది విద్యార్థులు drugs సేవిస్తున్నట్లు తేలితే 15,000 మంది విద్యార్థులు బాధపడాలా అని అడుగుతున్నారు. దీనిని హైలైట్ చేయడానికి, పిల్లల్ని బదనాం చేయడానికి ఏదో ఒక రాకెట్ పనిచేస్తుందని, యూనియన్స్ కూడా డబ్బుల కోసం ఇలా చేస్తున్నాయని కొందరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. తప్పు జరిగినప్పుడు దానిని సరిదిద్దాలి, కానీ ఇలా అందరి పరువు తీయడం కరెక్ట్ కాదని, Mahindra Universityలో drugs దందా అంటూ ప్రచారం చేస్తే ఇక్కడ చదివి బయటకు వచ్చిన విద్యార్థుల భవిష్యత్తు ఏం కావాలి, ఎవరో చేసిన తప్పుకి అందరూ బలి కావాలా అని డిమాండ్స్ వినిపిస్తున్నాయి. Drugs అనేది ముమ్మాటికి తప్పే, అయితే దీనిని నిలువరించాలి. దీనికోసం ఒక ఫోర్స్ ని ఏర్పాటు చేసి అరికట్టే దిశగా అడుగులు పడాలి. అంతేకాని జరిగిన తప్పును ఏలెత్తి చూపి పిల్లల భవిష్యత్తు మీద మరక పడేలా చేయొద్దు. ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లల జీవితాలతో ఆడుకోవద్దని మేధావులు, తల్లిదండ్రులు కోరుతున్నారు.